సందులోని బాయంటి పిల్లడో, తాటాకులు గుడిసెంటి పిల్లడో, అత్తలే లేరంటి పిల్లడో, మామలే లేరంటి పిల్లడో, మాయ మాటలు చెప్తీవి పిల్లడో, మత్తు మందే పెడితీవి పిల్లడో, మాయ మాటలు చెప్తీవి పిల్లడో, మత్తు మందే పెడితీవి పిల్లడో. మా ఊరికి రమ్మంటివ పిల్లడో, ఇంటికి రమ్మంటివ పిల్లడో, దండాన చీరలంటే పిల్లడో, కట్టేవాళ్ళు లేరంటివి పిల్లడో, ఇరుగు పొరుగు లేరంటివి పిల్లడో, ఆడబిడ్డ లేదంటివ పిల్లడో, అక్కలే లేరంటివ పిల్లడో, అన్నలే లేరంటివ పిల్లడో, మాయ మాటలు చెప్తీవి పిల్లడో, మత్తు మందే పెడితీవి పిల్లడో, మాయ మాటలు చెప్తీవి పిల్లడో, మత్తు మందే పెడితీవి పిల్లడో. గొలుసులే తెస్తానంటే పిల్లడో, దండలే తెస్తానంటే పిల్లడో, పువ్వులే తెస్తానంటే పిల్లడో, మాయ మాటలు చెప్తీవి పిల్లడో, ఇంటెనక పాతరంటివి పిల్లడో, తినేవాళ్ళు లేరంటివి పిల్లడో, గాలి ఓళ్ళు రాలంటివి పిల్లడో, పిచికరాళ్ళ కంతలంటివి పిల్లడో, మా పిచ్చికి మా ఊళ్ళో పిల్లడో, మారమ్మ తిరణాలంట పిల్లడో, నాదంతా నాకెవ్వరు పిల్లడో, మా ఊరికే నే పోతా పిల్లడో, మా ఊరికే నే పోతా పిల్లడో.